కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టింది. తొలిసారిగా ఆదివారం అయినా సరే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ బడ్జెట్ సాధారణ ప్రజలకు ఎలా ఉండబోతుంది, ఇది భారమా లేకపోతే వరమా అనేది సీనియర్ ఆడిటర్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మనతో పాటు చిన్ని శ్రవణ్ కుమార్ ఆడిటర్ మనతో పాటు ఉన్నారు. ఏం అడుగుదాం సార్, చెప్పండి, ఈ సంవత్సరం ఏదైతే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి గాను ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్ ఏదైతే ఉందో ఇది ప్రజలకు ఎలా ఉండబోతుంది? అసలు దీన్ని సమగ్రంగా ప్రజల బడ్జెట్ అని అనొచ్చా?
బడ్జెట్ అనగానే సహజంగా మనం చాలా కోరికలు ఆలోచిస్తాము. ఎన్నో విధాలుగా మనకు ఉపయోగపడుతుందనే ఊహలతోటే మనం వ్యవహరించడం జరుగుతుంది. అయితే ఈ బడ్జెట్లో కూడా తాత్కాలికంగా పెద్ద ఉపయోగం లేనప్పటికీ దీర్ఘకాలిక ప్రయోజనాలతోటి మనం ముందుకు రావడం జరిగింది. ఇక్కడ నిన్న ప్రవేశపె ఇప్పుడు ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్లో ముఖ్యంగా దీర్ఘ దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అంటే డయాబెటీస్ కానీ లేదా క్యాన్సర్, కొన్ని రకాల క్యాన్సర్లకు కానీ మనం సామాన్యులు ఎంతో డబ్బులు ఖర్చు పెడుతూ ఉన్నారు. వా వాళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు, వాళ్ళ ఆర్థికంగా ఎలా ఉన్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ విషయం. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఎగ్జిస్టింగ్ ఏడు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ని అప్గ్రేడ్ చేస్తూ ఇంకొక కొత్తగా మూడు కొత్త ఇన్స్టిట్యూట్స్ని ఇవ్వడం జరిగింది. సో వీటి వీటిలో మెయిన్ ప్రాధాన్యం ఏంటంటే లో కాస్ట్తో మెడిసిన్స్ తయారు చేయడం. సో ఇంతకుముందు మామూలుగా ట్రయల్స్కి చాలా కష్టపడాలి. సో ఇప్పుడు ట్రయల్స్ కూడా ఒక మూడు కొత్త సెంటర్స్ని ఎస్టాబ్లిష్ చేస్తూ వీటికి పదివేల కోట్లు కేటాయించడం జరిగింది. ఇవన్నీ కూడా research over a period of time జరుగుతాయి. సో ఓవర్ పీరియడ్ ఆఫ్ టైంలో ఈ కాస్ట్ ఇవన్నీ చూసుకుంటూ తగ్గించుకుంటూ వస్తారు. తర్వాత ఆల్రెడీ మనకు ఎగ్జిస్టింగ్ టైర్ వన్ సిటీస్ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అంటే ట్రాఫిక్ పరంగా అయితేనేమి, పొల్యూషన్ పరంగా అయితేనేమి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా అయితేనేమి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. సో ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే tier two and tier three cities అంటే ఫైవ్ థౌజండ్ పాపులేషన్ ఉండే సిటీస్ని సెలెక్ట్ చేసుకొని వీటితో పాటు టెంపుల్ సిటీస్ని కూడా వీటి ఇవి సెలెక్ట్ చేసుకొని రానున్న ఐదేళ్లలో మేము ఒక ట్వంటీ థౌజండ్ క్రోర్స్ ఖర్చు పెడతాము. సో ఖర్చు పెట్టి వీటిల్ని ప్లాన్డ్ సిటీస్గా డివై మేము డెవలప్ చేసి నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్తాము. సో that ఇప్పటివరకు కాన్సన్ట్రేట్ చేసిన కాన్సన్ట్రేట్ చేసినట్టుగా మేము ఓన్లీ సిటీస్లోనే అంటే ఒకే రకమైన సిటీస్లో కాకుండా వాళ్ళ గ్రోత్ని ఇండియా భారతదేశం మొత్తాన్ని ఒకే విధంగా వాళ్ళు ఇంప్రూవ్ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నారు. తర్వాత Electronic components, already electronic components కింద సబ్సిడీలు ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వరకు ఇరవై రెండు వేల కోట్ల వరకు సబ్సిడీలు ఇచ్చారు. సో దాన్ని ఇంకా స్ట్రాంగ్ చేయాలి అంటే మనం అంతా కూడా విదేశీ మార్కెట్ మీద డిపెండ్ అయ్యాం, అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. సో ఎంతసేపటికి ఇక్కడ అక్కడి నుంచి ఇంపోర్ట్ చేయడమే కాదు, మనం కూడా ఎక్స్పోర్ట్ చేసే రేంజ్కి వెళ్ళాలి అనే మంచి ఉద్దేశంతో గవర్నమెంట్ ఒక కొన్ని బడ్జెట్స్ కొన్ని ఒక నాలుగైదేళ్ల నుంచి చాలా వర్క్ చేస్తుంది. దీంట్లో భాగంగానే మేము ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ స్కీమ్ కింద మేము నలభై వేల కోట్లు మేము కొత్తగా అదనంగా కేటాయి కేటాయిస్తున్నాం అని చెప్పి చెప్పారు. ఇంతేకాకుండా కెమికల్ పార్క్స్ అంటే ప్లగ్ అండ్ ప్లే టెక్నాలజీ రూపంలో అంటే వచ్చాము, ఆ కెమికల్స్ని ఏవైతే కావాలో అవి తీసుకున్నాము, వాటితో వర్క్ చేసుకున్నాము, వెళ్ళిపోయాము. అట్లా కె మూడు కెమికల్ పార్క్స్ కడుతున్నాము అని చెప్పి చెప్పారు. తర్వాత కంటైనర్ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం ఒక పదివేల కోట్లు మేము ఇన్వెస్ట్ చేయబోతున్నామని చెప్పారు. సో కంటైనర్స్ అన్నీ కూడా మనం బయట నుంచి తెచ్చుకొని వాడుకుంటున్నాం. ఇక్కడ మనం మ్యానుఫ్యాక్చరింగ్లో చాలా వెనకబడి ఉన్నాం. సో మ్యానుఫ్యాక్చరింగ్ని డెవలప్ చేస్తూ దీర్ఘకాలికంగా ఉపయోగ ఉపయోగపడేటట్టుగా గవర్నమెంట్ ప్లాన్ చేసింది. ఇంకొకటి ఎస్ఎంఈ ఎస్ఎంఈకి ఎస్ఎంఈ గ్రోత్ ఫండ్ అని ఆల్రెడీ పదివేల కోట్లు గవర్నమెంట్ దానికోసం కేటాయించింది. సో ఊరికే కేటాయించడమే కాదు, already every year two thousand crores వరకు ఈక్విటీ రూపంలో ఖర్చు చేస్తుంది. దాంతోపాటు ఈసారి ఏంటంటే లిక్విడిటీ క్రంచ్ ఎస్ఎంఈస్కి ఉండకూడదు అని చెప్పేసి బిల్ డిస్కౌంటింగ్ అనేది పెడుతుంది. సో వీటికన్నిటి కూడా ఛాంపియన్ పోర్టల్లో రిజిస్టర్ అవ్వాలి. ఇక్కడతోటి ఆగకుండా ఎంఎస్ఎంఈలు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. సో వాళ్ళ కోసం ఏంటంటే ప్రొఫెషనల్ ఇన్స్టిట్యూట్స్ తోటి టైఅప్ అయ్యి వాళ్ళకి కోర్సులు కండక్ట్ చేస్తూ వాళ్ళకి ఉండే ఈ ప్రాబ్లమ్స్, అవేర్నెస్, ఇష్యూస్ మీద అవేర్నెస్, కంప్లైంట్స్ల మీద అవేర్నెస్ ఇవన్నీ తీసుకురావాలని ప్రయత్నిస్తుంది. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే గ గవర్నమెంట్ ఇవన్నీ కూడా టాప్ లెవెల్లో ఆలోచిస్తూ ఉంటారు. దీన్ని గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్ళి ఎలా వాళ్ళకి ఉపయోగపడుతుంది, దాని ఇంప్లిమెంటేషన్ స్ట్రాటజీ ఏంటి, ఇవి ప్రాపర్గా ప్లాన్ చేసి ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అనేది నా అభిలాష. ఇంకోటి ఏంటంటే డిస్ట్రిక్ట్స్, మున్సిపాలిటీస్ ఏంటంటే ఇప్పటివరకు అమృత్ స్కీమ్ కింద ఒక రెండు వందల కోట్ల వరకే ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని వెయ్యి కోట్లకు పెంచుతూ సెల్ఫ్ సస్టైన్డ్ కింద మీరు బాండ్స్ ఇష్యూ చేసుకోండి, నీట్గా మీరే ఒక వెయ్యి కోట్ల వరకు రైజ్ చేసుకోండి, మీ సిటీలో డెవలప్మెంట్ యాక్టివిటీస్కి వాడుకోండి అంటూ తీసుకురావడం జరిగింది. ఇదే కాకుండా tourism, so tourism medical tourism, regular tourism. Regular టూరిజంలో వచ్చేసరికి మన కల్చర్ని ప్రతిబింబించే విధంగా, తర్వాత north north northern north east side Buddhist టూరిజం అని చెప్పేసేసి ఒక ఫైవ్ సిక్స్ స్టేట్స్కి ఆ టూరిజంలో ఒక బుద్ధిస్టు సర్కిల్ లాగా ఒకటి కొత్తగా ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం అని చెప్పారు. తర్వాత కొన్ని హెరిటేజ్ సై సైట్స్ని సెలెక్ట్ చేసి దాంట్లో మన కల్చర్ని బాగా ప్రతిబింబించేలాగా డెవలప్ చేస్తున్నామని చెప్పి చెప్పారు. మెడికల్ టూరిజం ఇదేంటంటే ఫైవ్ రీజనల్ మెడికల్ హబ్స్గా తయారు చేస్తామన్నారు విత్ ప్రైవేట్ పా ప్రైవేట్ వాళ్ళతోటి. అంటే సో బయట నుంచి బయట దేశాల నుంచి లేదా మన దేశం వాళ్ళు కూడా ప్రశాంతంగా ఆ మెడికల్ ట్రీట్మెంటు ఇంకేం ఎక్స్క్లూజివ్గా ఆ మెడికల్ సెంటర్స్ని వాడుకునే విధంగా డెవలప్ చేయబోతున్నారు. సో దీంట్లో ఓవరాల్గా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ని మేము ఎక్కువ ఎస్టాబ్లిష్ చేస్తాం, లాంగ్ టర్మ్లో ప్రొడక్టివిటీని పెంచుతాం. మీరు దాన్ని నీట్గా వాడుకొని మీరు మీరు నాలెడ్జ్ పెంచుకొని మీరు సెల్ఫ్ సస్టైన్ పొజిషన్కి రావాలి అనే ఉద్దేశంతో ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే దీంట్లో గవర్నమెంట్ సదుద్దేశం అయినప్పటికీ ఇంప్లిమెంటేషన్లో ఎంతవరకు ముందుకెళ్తుందో చూడాలి. అంటే ఆరెంజ్ ఎకానమీ అని చెప్పి చెప్తుంది. ఇప్పుడు ఇప్పుడు ట్రెండింగ్ అంతా కూడా మనకు సోషల్ మీడియానే. సో దీంట్లో యానిమేషన్, విజువల్ ఎఫెక్ట్స్, తర్వాత కామిక్స్, గేమింగ్ వీటిని మేము ఎంకరేజ్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అంటే స్కూల్ స్కూల్స్ నుంచే వాళ్ళు మేము కొన్ని స్కూల్స్ని సెలెక్ట్ చేసుకుంటాం, కొంతమంది పిల్లల్ని సెలెక్ట్ చేస్తాం, రానున్న ఐదేళ్లలో టూ మిలియన్ ప్రొఫెషనల్స్ని తయారు చేస్తామన్నారు. కానీ ఇప్పుడు స్కూల్స్ అన్నీ కూడా చదువు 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 అన్న అన్న నానుడితోటి వెళ్ళిపోతున్నాయి, మార్కులు ర్యాంకులని. ఇట్లాంటి టఫ్ టైంలో గవర్నమెంట్ దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేస్తుంది, ఎలా తీసుకొస్తుంది అనేది చాలా ఛాలెంజింగ్ ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే గవర్నమెంట్ టూరిజంలో భాగంగా ట్రెక్కింగ్ అండ్ హైకింగ్ మన అరకులోని ఒకటి సెలెక్ట్ చేసింది. తర్వాత మైనింగ్కి ఆంధ్రప్రదేశ్ మన సౌ southern states Orissa, Andhra Pradesh, Tamil Nadu and Kerala ఇవి వీటిల్లో మేము మినరల్ ఇన్స్టిట్యూట్స్ పెడతాము అని చెప్పి చెప్పడం జరిగింది. సో గవర్నమెంట్ మినరల్ ఇన్స్టిట్యూట్స్తో పాటు ఆ మినరల్ ఫైనల్ ప్రోడక్ట్కి సంబంధించిన ఇన్స్టిట్యూట్స్ని కూడా ఎస్టాబ్లిష్ చేసి దాన్ని ట్రైన్ చేసి ఆ ఫైనల్ ప్రోడక్ట్స్ని అమ్మ అమ్మే విధంగా చేస్తే మనకేందంటే ఇక్కడ ఉపాధి కలుగుతుంది, మనకు రెవెన్యూ జనరేషన్కి చాలా స్కోప్ ఉంటుంది. దీంతోపాటు మనకు కోకోనట్, మన రాజమండ్రి ఇటు సైడ్ ఆ కోకోనట్కి కూడా ఇన్స్టిట్యూట్స్ని ఓపెన్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సిక్స్టీన్త్ కమిషన్ కింద స్టేట్ గవర్నమెంట్స్కి one point four lakh crores divide చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దీంతోపాటు మ్యానుఫ్యాక్చరింగ్లో స్పోర్ట్స్ స్పోర్ట్స్ ఎక్విప్మెంట్, ఖేలో ఇండియా కింద ఈ స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి అందరికీ మేము అందిస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇవన్నీ Long term, short term, overnight వచ్చేవి కాదు, ఇవన్నీ లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్లో చెప్తున్నారు. కాకపోతే ప్రతి బడ్జెట్లో మేము ఇవి కేటాయిస్తున్నాం, ఇవి చేస్తున్నాం, ఇవి చేస్తున్నాం అని చెప్తున్నారు. పాత బడ్జెట్లో ఏం చేశారు, ఏం ప్రామిస్ చేశారు, దాన్ని ఎంతవరకు స్పెండ్ చేశారు, ఆ స్టేటస్ని కూడా ఇట్లాంటి ఇట్లాంటి టైంలో పొందుపరిస్తే దీని కింద ఇంత ఇచ్చాం, దీని కింద ఇంత ఇంప్రూవ్ అయింది, ఇట్లాంటివి చెప్తూ వస్తే చాలా బాగుంటుంది. అది కొంచెం నెక్స్ట్ బడ్జెట్స్లో అయినా అలాంటివి మనకు ప్రోగ్రెస్ కార్డ్ లాగా ఇస్తే మనం ఏం ఏం ఇస్తున్నారు, అవి ఎలా ఉపయోగపడుతున్నాయి అనేది సామాన్యులకి అర్థమయ్యే విధంగా ఉంటుంది. సో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మోడీ గారు ఇండిపెండెన్స్ డే రోజు స్పీచెస్ ఇచ్చారు, రిఫార్మ్స్ ఎక్స్ప్రెస్, సంస్కరణలు మేము చేయబోతున్నామని. సో సంస్కరణలు చేయబోతున్నామనే ఊరికే చెప్పడం చెప్పడమే కాదు, ఆల్మోస్ట్ ఒక మూడు వందల యాభై సంస్కరణలు మన ముందు పెట్టారని చెప్పేసి చెప్పడం జరిగింది. దీంట్లో మనకు ముఖ్యంగా కనిపించే సామాన్యులకి ఇంపాక్ట్ అయ్యేటి జిఎస్టీలో చాలా మార్పులు తీసుకొని వచ్చారు. కానీ ఒక ఫేస్ వరకే తీసుకున్నారు, ఇంకో ఫేస్ అంటే అడ్మినిస్ట్రేటివ్ పరంగా జిఎస్టీలో ఇంకా మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది, తీసుకొస్తారని ఆశిస్తున్నాము. దీంతోపాటు లేబర్ లాస్, లేబర్ కోడ్స్ అన్నీ అన్నీ మార్చడం జరిగింది. కాకపోతే చట్టాలు రూపొందిస్తున్నారు, మారుస్తున్నారు, కానీ దాని మీద ఫుల్ డీటెయిల్డ్ రీసెర్చ్ జరుగుతుందా అనేది అనుమానంగానే ఉంది. ఇప్పుడు కొత్తగా కొత్త కొత్త ఇన్కమ్ ట్యాక్స్ చట్టం తీసుకొని వచ్చారు. ఇంకా చట్టం ఇంప్లిమెంటేషన్ ఫస్ట్ ఏప్రిల్ నుంచి స్టా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా ఇంప్లిమెంటేషన్ స్టేజ్ ఇంకా ఇంప్లిమెంట్ కూడా కాలేదు, అప్పుడే అమెండ్మెంట్స్ అని చెప్పేసి తీసుకొని వచ్చారు. సో ఆల్మోస్ట్ చట్టాలన్నీ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, మేము సామాన్యుడు పుస్తకం తీసి చదివే విధంగా చాలా సింపుల్ లాంగ్వేజ్లో మేము చట్టాలని రూపొందిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ సామాన్యులకి అర్థమయ్యే విధంగా కాదు, ఇంప్లిమెంటేషన్లో కూడా అదే అదే కంఫర్ట్, అదే సాటిస్ఫాక్షన్ ఉంటే చాలా బాగుంటుంది. ఏంటంటే మనకు ఇప్పుడు ప్రజెంట్ చట్టాలన్నీ కూడా ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం చుట్టూనే మన చట్టాన్ని డిజైన్ చేస్తున్నారు. ఇంతకుముందు అలా కాదు, ఒక ఎలాబొరేటెడ్ ఎలాబొరేటెడ్గా డిజైన్ డిజైన్ చేస్తూ ఎక్కడో ఒకటి రెండు చోట్ల ఆ ప్రాబ్లం మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళు. ఇప్పుడు మనకు ప్రాబ్లం సెంట్రిక్ చట్టాలు వస్తున్నాయి కానీ యాక్టివిటీ సెంట్రిక్ చట్టాలు రావట్లేదు. సో ఇన్కమ్ ట్యాక్స్లో కూడా అట్లాంటి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి.
ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే గత బడ్జెట్కి ఇప్పటి బడ్జెట్కి మధ్య ఏమన్నా వ్యత్యాసం మనకు కనిపిస్తుందా?
డెఫినెట్గా గతంలో బడ్జెట్లు అన్నీ కూడా ఎలక్షన్ టైంలో ఎలక్షన్గా ఎలక్షన్ మూమెంట్స్లో వచ్చిన బడ్జెట్సే కాబట్టి ప్రతిదీ కూడా ఆ స్టేట్స్ని హైలైట్ చేస్తూ లేకపోతే యాక్టివిటీని చేస్తూ వచ్చింది. ప్రస్తుతానికి ఎలక్షన్స్ ఏం లేవు కాబట్టి మేము ఓన్లీ దీర్ఘకాలికంగా ప్రయోజనాలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
అలాగే ఈ బడ్జెట్ వల్ల సాధారణ ప్రజలకి, అంటే రోజువారీ జీవితం గడిపే ప్రజలకి, అలాగే వేతన జీవులకి ఏమైనా ఉపయోగపడే అవకాశం ఉందా?
ఇప్పుడు వేతన జీవులకి ప్రాక్టికల్గా ఏం జరుగుతుందంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేసే టయానికి ఏంటంటే అందరూ ఒకేసారి ఫైల్ చేయడం వల్ల సిస్టమ్ మీద బర్డన్ పెరిగిపోయి రిటర్న్స్ ఫైల్ చేయలేని స్థితికి వచ్చేస్తున్నారు. అందుకని ఏం చేశారంటే వేతన జీవులకి ఎగ్జిస్టింగ్ ఉండే thirty first July income tax due date return ఫైలింగ్ది అట్లనే ఉంచేశారు. బిజినెస్ పీపుల్, చిన్న బిజినెస్ పీపుల్ది మటుకు థర్టీ ఫస్ట్ ఆగస్ట్ ఫైల్ చేయమని చెప్పి చెప్పారు. సో దీంతోపాటు ఎంప్లాయీస్కి జనరల్గా ఏం జరుగుతుంటుందంటే ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి కొన్ని ఫారిన్ లింక్డ్ కంపెనీస్ ఉండే ఎంప్లాయీస్కి ఈ షాప్స్ అవన్నీ ఇస్తూ ఉంటారు, ఫారిన్లో షేర్స్ అవన్నీ ఇస్తూ ఉంటారు. ఈ మామూలుగా అంటే వాంటెడ్గా కాదు, ఓవర్ సైట్ అవన్నీ కూడా డిస్క్లోజ్ చేయాలి. మామూలుగా ఏంటంటే ఎంప్లాయీస్ వాళ్ళ ఇన్కమ్ ఆదాయం ఒకటి డిస్క్లోజ్ చేస్తే సరిపోతుంది. ఫారిన్లో వాళ్ళకు ఉండే అసెట్స్ ఉంటే చేయాలి, లేకపోతే అవసరం లేదు. సో వీళ్ళు ఓన్లీ ఇన్కమ్ వరకే డిస్క్లోజ్ చేసి ఆ ఫారిన్కి సంబంధించిన అసెట్స్, ఆ షేర్స్ కానీ అవన్నీ మిస్ చేస్తూ ఉంటారు. సో చిన్న చిన్న వ్యక్తులు, చిన్న అంటే కోటి రూపాయలు, ఐదు కోట్లు ఇట్లా ఉండే వాళ్ళకి ఏవైతే అసెట్స్, ఈ ఫారిన్ అసెట్స్ ఉన్నాయో, ఫారిన్ ఈక్విటీస్ ఉన్నాయో ఇవన్నీ డిస్క్లోజ్ చేయండి, ఇవన్నీ డిస్క్లోజ్ చేస్తే మీకు ఎలాంటి ప్రాసిక్యూషన్ ఉండదు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
సార్, అలాగే ఇప్పుడు ఈ విధానాలు ఇప్పుడు ఏదైతే ఉందో, ఈ పన్ను విధానాలు ఇప్పుడు రన్ అవుతున్నాయి ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి, వీటి వల్ల ప్రజలకు ఎటువంటి ఉపయోగాలు ఏమన్నా ఉన్నాయా? అలాగే ఈ పన్ను ఎగవేతదారులు కొంతమంది ఉంటారు, వాళ్ళ మీద చర్యలకి ఈ బడ్జెట్లో ఏమన్నా ప్రత్యేకమైన అంశాలు ప్రవేశపెట్టడం జరిగిందా?
సో జనరల్గా ఏంటంటే పన్ను ఎక్కువ ఎగ్గొట్టే వాళ్ళ ప్రతి ఒక్కరికి పెనాల్టీలు, ప్రాసిక్యూషన్స్ ఉన్నాయి. సో ఆల్రెడీ గత బడ్జెట్లలో, గత చట్టాల్లో ఏం చేస్తూ వచ్చారంటే పెనాల్టీలు పెంచుకుంటూ వచ్చేసారు. సో పెనాల్టీలు పెంచుకుంటూ వచ్చేసి ప్రాసిక్యూషన్ని దాన్ని దాని ఇంపార్టెన్స్ తగ్గిస్తూ వస్తున్నారు. సో ఈ చట్టంలో కూడా ఏంటంటే చాలా ప్రాసిక్యూషన్, చాలా చాలా సెక్షన్ల కింద ఉండే ప్రాసిక్యూషన్ని తగ్గించి పెనాల్టీలు పెంచేశారు. ఉదాహరణకు ఈ అన్ఎక్స్ప్లెయిన్డ్ క్రెడిట్ ఇవన్నీ sixty nine, sixty nine A, D అవి ఉన్నాయి. వాటిలంతా కూడా సిక్స్టీ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్కి తీసుకొని వచ్చి పెనాల్టీని టూ హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. సో వాటిలో టూ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ ఎగ్జిస్టింగ్ అంటే ఎక్కువ కట్టాలి. ఇట్లాగా పెనాల్టీల మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ప్రాసిక్యూషన్ ఉండే చట్ట ఉండే చ చట్టాలని దాన్ని దానికి ఏవైతే ప్రాసిక్యూషన్ కింద వస్తాయో వాటిని తగ్గించుకుంటూ వస్తున్నారు.
సార్, అలాగే ఈ బడ్జెట్లో ప్రత్యేకంగా విదేశీ ప్రయాణాలు కానీ, అలాగే విదేశీ విద్య, విదేశీ వైద్యం, మొత్తం విదేశాలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైన కార్యక్రమాలన్నిటికీ కూడా దాదాపు ఛార్జీలు, పన్నులు అనేది తగ్గించడం అనేది జరిగింది. దీని వెనక ఏమైనా ప్రత్యేకమైన కారణం ఉండొచ్చా?
సో ఇక్కడ ఏం చేశారంటే టీడీఎస్లు ఇవన్నీ కూడా కొంచెం స్టాండర్డ్ స్టాండర్డైజ్ చేస్తూ వచ్చారు. సో ఇంతకుముందు ఏంటంటే మెడికల్ టూరిజం, మెడికల్ కోసం వెళ్ళేవాళ్ళు, చదువు కోసం డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు, ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువగా టీడీఎస్ చేయడం జరుగుతుంది అది. సో ఇప్పుడు టీసీఎస్ చేయడం జరుగుతూ ఉంది. దాన్ని రేట్లు తగ్గించారు. రేట్లు తగ్గించి బట్ గవర్నమెంట్ ఏంటంటే వీటిలో నుంచి ఎక్కువ ఎక్కువ సంపాదించాలనే ఇంటెన్షన్ కనిపించట్లేదు. ఎంత గవ ఎంత బయట స్పెండ్ చేస్తున్నారు అనేది కంట్రోల్, లేకపోతే దాన్ని తెలుసుకోవడం కోసమే ఎక్కువ దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది అన్నట్టుగా నాకు అనిపిస్తుంది.
సార్, అది ఓవరాల్గా ఒక చిన్న మాట చెప్పండి, అసలు ఈ బడ్జెట్ ప్రజల బడ్జెట్ అని అనొచ్చా?
ప్రజల బడ్జెట్ అని చెప్పడానికి లేదు. ఇవి ప్రాపర్గా ఇంప్లిమెంటేషన్ కనుక చేయగలిగితే, ఈ ఇన్స్టిట్యూట్స్ అన్నీ ఎస్టాబ్లిష్ చేస్తే డెఫినెట్గా ప్రజలకి మంచి జరిగే బడ్జెటే. ఇక్కడ ఏం జరిగిందంటే ఈసారి ఈ ఫ్యూచర్స్ ఆప్షన్స్ మీద ఎక్కువ ఎక్కువ ట్యాక్స్ వేసేస్తున్నారు. అంటే మనకు ప్రాబ్లం ఏం జరుగుతుందంటే ఏదైనా సరే కొంచెం తగ్గించాలి అంటే ట్యాక్స్ పెంచేస్తున్నారు. అదేవిధంగా ఈ ఫ్యూచర్స్ ఆప్షన్స్ వీటి మీద ట్యాక్స్ పెంచేసేసరికి మార్కెట్స్ కూడా అన్నీ పడిపోయాయి. సో ఊరికే టెంపరీగా ఓవర్ నైట్ సంపాదన కాదు, మీరు ప్రొడక్టివిటీ పెంచుకోండి, దాన్ని ప్రాపర్గా పెట్టండి, ప్రాపర్గా యూటిలైజ్ చేయండి, దాని ద్వారా సంపాదించండి అన్నట్టుగా ఈ బడ్జెట్ రూపొందించడం జరిగింది.
అంటే ఈ బడ్జెట్ వల్ల సాధారణంగా అంటే ఒక్క రాత్రిలో సంపాదించుకోవాలి స్టాక్ మార్కెట్ లాంటి వాటిల్లో అని అనుకునే వాళ్ళకి ఇది పెద్ద దెబ్బ అని అనుకోవచ్చా?
డెఫినెట్గా. సో ఊరికే ఆ ఫ్యూచర్ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అన్నీ ఒక లాటరీ లాంటివి, అంటే మేము ప్రాక్టికల్గా చూస్తూ ఉంటాము. సో ఇట్లా కాకుండా మీరు ఇన్వెస్ట్మెంట్ సైడ్ రండి, ఇన్వెస్ట్మెంట్ చేయండి, ప్రొడక్ట్ ప్రొడక్టివిటీ పెంచుకోండి అన్న దాని మీదే ఈ బడ్జెట్లో కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది.
సార్, అలాగే కొన్ని ఫర్టిలైజర్స్ మీద కూడా ఛార్జెస్ విపరీతంగా పెంచడం అనేది జరిగింది. వీటి వల్ల ఎలా ఉండబోతుంది అంటే ఈ ఫాస్ఫేట్, అమోనియా నైట్రేట్ ఫాస్ఫేట్ లాంటి వాటి మీద?
సో ఏవైతే అనవసరం అను అనుకుంటున్నారో వాటి మీద డెఫినెట్గా పెంచేశారు. అంటే మనం అంతా కూడా ఇప్పుడు హెల్తీ ఫుడ్ సైడ్ వెళ్తున్నాము, కెమికల్స్ అన్నెసరీ కెమికల్స్ తగ్గించాలనే ఉద్దేశంతోనే మనము ఉన్నాము, గవర్నమెంట్ ఆలోచిస్తుంది. సో ఏదైతే తగ్గించాలనుకుంటుందో వాటిని రేట్లు పెంచుకుంటూ పోతున్నారు.
సార్, ఒక ఆడిటర్గా చెప్పండి, ఇట్లాంటి పరిస్థితుల్లో ఇలాంటి బడ్జెట్ నేపథ్యంలో ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే ఒకవైపు వేతన జీవులు కానీ, ఒకవైపు సాధారణ ప్రజలు కానీ, చిన్న చిరు వ్యాపారులు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అంటారు?
సో చట్టాల్ని తెలుసుకోవాలి, చట్టాల్ని ఇంప్లిమెంటేషన్ చూసుకోవాలి, చట్టానికి సంబంధించిన డాక్యుమెంటేషన్లు అన్నీ మనం ప్రాపర్గా పెట్టుకోవాలి. అవి పెట్టుకుంటే పెనాల్టీస్ అన్నీ తప్పించుకోవడానికి అవకాశం ఉంది. సో మెయిన్ దీంట్లో awareness awareness on various laws చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ప్రతి సామాన్యుడు తెలుసుకోవాలి, పాటించాలి.
సార్, దీనికి ఒక్క మాటలో సమాధానం చెప్పండి. అసలు ఇప్పుడు దాకా జరిగి వచ్చినటువంటి అంటే నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ప్రజలకి భారమా లేకపోతే లాభమా, ఎలా ఉండబోతుంది ఒక మాటలో చెప్పండి.
అంటే దీర్ఘకాలిక ప్రయోజనాల ప్రకారం అయితే డెఫినెట్గా లాభమనే చెప్పాలి.
టెంపరీగా అయితే మనకు పెద్ద అడ్వాంటేజెస్ ఇమీడియట్గా మనకు ఎలాంటి ఫ్రూట్స్ ఫ్రూట్స్ వచ్చాయి అయితే ఎక్కడ మనకు కనిపించట్లేదు.
Thank you very much sir. అయితే ఈ కేంద్ర బడ్జెట్ ఏదైతే ఉందో ఇది ప్రజలకు తాత్కాలిక ఉపశమనాన్ని ఏమాత్రం ఇవ్వకపోవచ్చు, కానీ దీర్ఘకాలికంగా మాత్రం దీనివల్ల ఎంతో లబ్ధి జరిగే అవకాశం ఉందని ఆడిటర్ చిన్ని శ్రవణ్ గారు మనకు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ కరీముల్లాతో కోనార్క, N three Nellore.
Shubhamastu shopping mall. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీస్ పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, V R C centre, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.